ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. యెహోవా, నీ నామము ఉత్తమము, నేను దానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాగ్దానము చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. ఉత్తమమైన నీ నామము తండ్రి, మేము నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి మీరు భూమి మీద మాకు అనుగ్రహించిన ఈ భాగ్యమును బట్టి మీకు వందనాలు తండ్రి. ఉత్తమమైన మీ నామము, యథార్థవంతమైన నీ నామము, పరాక్రమము కలిగిన నీ నామము తండ్రి, మేము ఈ దినమును స్తుతించుచున్నామంటే దానికి గల కారణము మీరు మాకిచ్చిన ధన్యత, మా కుటుంబాలకి ఇచ్చిన భాగ్యమై ఉన్నది. ఈ మహాభాగ్యాన్ని ఎవరైతే సద్వినియోగపరుచుకుంటున్నారో వారిని, వారి కుటుంబములను మీరు బహుగా దీవించండి. వారి ఏ అవసరతతో నీ పాదాల చెంత చేరినా ఉత్తమమైన నీ నామములో వారి ప్రతి అవసరత, వారి యొక్క ప్రతి అక్కరత, వారి యొక్క ప్రతి బలహీనతలు తొలగింపబడి తండ్రి మీ దివ్యమైన నామమునకు మహిమ కలుగులాగున నీ ప్రియబిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి తండ్రి. వారికి ఏ లోటుందో మీ సన్నిధానములో వివరిస్తున్నారు, వారికి ఏ బాధ ఉందో మీ సన్నిధిలో తెలియపరచుకొనుచున్నారు తండ్రి. ఉత్తమమైన నీ నామము ఘనపరచబడులాగున వారి యందు మీ మహాకనికరముంచి వారిని సంతృప్తిపరిచి సంతోషింపచేయండి. దయతో ప్రతి బిడను జ్ఞాపకం చేసుకుని మేలుతో వారి హృదయాల్ని తృప్తిపరచండి తండ్రి. నిన్ను నమ్మిన బిడలు దయతో దర్శించమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.